ఏ జబర్దస్త్ నువ్వు. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 9వ తేదీ 12వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ చూస్తున్నాము. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా కాడివే? ఏం చెప్పినారు కాడి రేటు?
1,20,000.
1,20,000 ఫ్రెండ్స్, మరి 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా, కాడే కలిపినాయా?
కలిపినాయి.
అన్నీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడివిల్ల.
కడివిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
బాగున్నాయి.
ఏ పనిగా బాగుపోతాయా? నెంబర్ చెప్పండి.
9676.
9676.
59.
59.
05.
05.
34.
లాస్ట్ 34. ఈ విధంగా కనిపిస్తున్నాయి. మన రైతు సోదరులకు ఎవరు కావాలనుకుంటే వీటిని సింగిల్ సింగిల్ కూడా ఇస్తామని చెప్పారు. నెంబర్ నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్పినారు కాడి?
1.30 చెప్పినాను.
1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు.
కడమలుపులు.
మలుపుల్లో. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఒక్క నిమిషం. 97.
03.
03.
36.
36.
83.
83.
30.
లాస్ట్ 30. రైట్. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నటువంటి ఈ కాడి వివరాలు ఉదయాన్నే కూడా లెంత్ వీడియోలో మామూలు సపరేట్గా సేకరించడం జరిగింది. రెండు కూడా మంచి ఈ వారానికే సైజు ఉన్న టాప్ క్వాలిటీ పేరు అని చెప్పుకోవచ్చు. దేశీయ కాట్లో కాను రెండు మంచి నమూనా కలిగిన జత. 1,45,000గా రేట్ చెప్పారు. ఎవరికైనా కావాలంటే వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. జబర్దస్త్ నా, నమస్తేనా, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? మన అనంతపురం జిల్లా వాసస్సులు, బొమ్మనహాల్ మండలం. మరి ఈ వారం మీరు సంత కొన్నికి వచ్చినారా, అమ్మనికి వచ్చినారా? ఏ సంత చూసిరా ఈ వారం? మరి ఏ విధంగా ఉందంటున్నారు?
ఉంది రకంగా.
ఎద్దు కానీ రేట్లు కానీ?
రేట్లు పర్వాలేదన్నా.
ఏం మన రైతులైతే కొంతమంది అయితే పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎద్దు అయితే కొంచెం తగ్గిందావా, పెద్దగా ఏం కలవలేదు అంటున్నారు. మరి రేట్లు కొంచెం తక్కువే ఉన్నాయి, ఎద్దు కొంచెం తక్కువ కలిసిందని చెప్తున్నారు. మనకు కూడా కనిపిస్తుంది కదా. మరి ఏం చూసిరే, ఇంకా ఏం కుదిరలే అంటారు. రైట్. అడివే ఏం చెప్పినారు రేటు? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు.
ఆరు ఆరు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు, నందవరం మండలం, కర్నూలు. 90000 37 38.
79 43.
79 43. వారిని.
తో కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజు ఉన్నాయి కాడి. మీవేనా కాడినా? ఏనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
1,35,000.
1,35,000 ఫ్రెండ్స్, మరి 1,35,000గా చెప్తున్నారు. దానికి బాపోతాయా గిరాలో? ఎక్కడి నుంచి వచ్చారు?
మోకా.
బెణకల వాసెస్, కర్ణాటక, బళ్ళారి పక్కన మోకానా? వ్యాపారమా? ఎన్ని జతలు వచ్చినాయి మొత్తాన్ని మీకు సంబంధించి?
మూడు వచ్చినా.
ఎద్దులా జతలా?
అది జత, అది.
అదొకటి సింగిల్ అంటారు.
988.
988.
07.
07.
00.
00.
610.
610. ప్లస్ మరి కంపౌండ్ వాసెస్లు మనకు తెలిసిన విషయం ఇవి. వీటి వివరాలు సేకరించాము ఆల్రెడీ. కంపౌండ్ వాసెస్లు నిన్న ఎమ్మిగనూరు సంతలో వాటి వివరాలు సేకరించాము.
పట్టుకునే మరి వాళ్ళు ముందుకు రాకోకున్నారు కదా, వాళ్ళు ముందుకు వచ్చే కదా, వాళ్ళు ముందుకు.
ఏం చెప్పినారు మీరు కాడి?
1.30 చెప్పాను.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఏ ఎద్దులు మీ వారం కొంచెము రాలేదా?
నిన్న వారం దండికి కలిసిండా, మనకు లాస్ కొట్టా.
అవునంటారా? ఈ వారం
దానికలే ఈ వారం పోలే ఎద్దులకి.
ఎద్దులకి పోలేదంటారు.
జనం ఈ వారం ఎక్కువ కలిసినారు.
ఎద్దు లేవు, అది మెయిన్ పాయింట్. ఇవేం చెప్పినారండి రేటు? 1.30 కదా?
1.30.
బాపోతున్నాయి గెలాలు?
ఏ నంబర్ 1, రెండు పక్కలు.
మన తుమ్మలం బీడు వాసెస్లు మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
63 60.
63 60.
14 30.
14 30.
70.
లాస్ట్ 70. మన రైతు సోదరు అయితే ఈ వారం మార్కెట్కే దండికి వచ్చారు ఎద్దులు కొనడానికి, కానీ ఎద్దులు లేవని చెప్తున్నారు. మరి వచ్చినంత ధరలు కానీ రేట్లు కానీ ఈ విధంగా నడుస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? కలిపి ఉన్నాయి. గిల్లల భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? బలూరు వాసెస్. నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పండి.
7981.
7981.
4400.
4400.
18.
లాస్ట్ 18. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
లక్ష్మర్ వాసస్సులు. ఏం చెప్పినారు పెద్ద రేటు ఇవి?
1,30,000 చెప్పాను చూడు.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
లచ్చుమారి గ్రామము.
గెలలు బాగుపోతాయా?
గడాలని బుద్ధి పుట్టినాడు చూసుకో.
చెప్పేదారా?
99.
99.
66.
66.
91.
91.
64.
64.
94.
లాస్ట్ 94.
రెడీ.
ఆనందరాజు వాళ్ళ తాత. ఆ? సార్ని అన్న, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎద్దులు ఈ వారం కొన్నికి వచ్చినారా, అమ్మనికి వచ్చినారా?
కొన్నే కొంచెం బాగుంది, బాగుంది.
రేట్లు కానీ ఎద్దులు కానీ ఎట్లా?
తిరుమనిపించుకుంటున్నాయి కొద్దిగా.
రేట్లు అయితే ఎద్దతే ఏం పెద్ద గల్లా. మీకేమైనా సరిపోయిందా?
సరిపోతాయని.
తీసినారా మరి? ఇంకేం చూడలేదా?
తీస్తున్నాం, తీస్తున్నాం.
రైట్. వస్తున్నాయి. ఇవేం చెప్పినారు నా రేటు?
110.
1,10,000, 1,10,000 గాను. ఇవేం చెప్పినారు? 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. రెండు జతలు పాలు కలిపినాయి కదా. గిల్లలు బాబోతే రెండు జతలు. మొత్తానికి రెండు జతలు ఇంకేం వచ్చినారా?
రెండు జతలు ఇంకా వచ్చినా.
ఇంకా వచ్చింది. మీకు సంబంధించింది రెండు జతలు.
రెండు జతలు తుమ్మలవీడు.
నెంబర్ చెప్పండి మీది.
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
లాస్ట్ 66.
రేటు కానీ.
బేరాలు మాట్లాడుకోవచ్చు. అవునా, చూసి చెప్తున్నాను కాడే.
అన్న, 1.15 చెప్తాను.
1,15,000 ప్రైస్ మరి 1,15,000గా చెప్తున్నారు. ఏ?
కడపలు వేసినాయన.
కడపలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అన్న, నా తుమ్ములపేట.
భరోసా బాగున్నాయా?
నెంబర్ గ్యారంటీ ఇస్తా.
నెంబర్ చెప్పండి.
99.
99.
49.
49.
78.
78.
45.
45. లాస్ట్ 38. ఒకటి ఈ విధంగా కనిపిస్తుంది. రైట్. ప్రస్తుతానికి రేట్ ఇక్కడ ఇవి 1,60,000 ప్రైస్ మరి 1,60,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడాలు మలుపులు ఉన్నాయి.
కడమలుపులలో ఉన్నాయి. గెలలు బాగా పోతాయి అంటారా?
గ్యారెంటీ.
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాటి ఎమ్నూరు పక్కన.
ఎమ్మిగనూరు పక్కన కంపడు వాసేసారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతనే ఇది తెచ్చినారా?
ఇది ఒక జత.
రైట్.
లైవ్ చేస్తావమ్మా?
అవునా? కంపడు వాసులు వ్యాపారస్తులు. ఆయన నెంబర్ మనకు తెలిసిన విషయమే, ఛానల్ లింక్ ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు చెప్తారు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి చెప్తున్నాను దీని రేటు?
దీని రేటానా? 46 చెప్పినాను.
46,000 ఫ్రెండ్స్, మరి 46,000గా చెప్తున్నారు.
పళ్ళు కలిపింది.
ఏ పక్క వస్తుంది సేద్యానికి? సేద్యానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు బాగా పోతుంది ఇంకా.
భరోసా బాగుందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఫుల్ ఇంకా ఏం అనకూడదు దాని గురించి.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే పక్కన ఎంకే కొట్టాలి.
ఎంకే కొట్టాల వాజెస్ వ్యాపారస్తులట. ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడుకో.
మరి చెప్పలేను కదా నోటి.
నోటీలు లేదా? ఈ విధంగా ఫ్రెండ్స్, మరి ఎద్దైతే ఈ విధంగా ఉంది, కానీ ఆయనకి నెంబర్ నోటీలు లేదా? వారిని స్వామి రాపా. ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడుకో. నెంబర్ అయితే లేదు మనం చేయాలి.
మస్తాన్ ఫోన్. ఇవి ఎట్లా సాకురే? 1.35 చెప్పి ఎట్లా పట్టుకునేది? నువ్వు చెప్పితే ఇస్తేనే.
రెండు పళ్ళ వరుసలో 1,35,000 ప్రైస్. మరి తంగర్దన్ వాసెస్లు మస్తాన్ అన్నవి 1,35,000 చెప్తున్నారు. అంతే వ్యాపారం ఇదల్లా. ఏనా తీసుకుంటారే? ఎంతనా?
96,000.
96, రైట్. 96,000 ప్రైస్. మరి 96,000గా రైతులు కొన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ వారం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ప్రస్తుతానికి ఎవరికైనా ఏ జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. మనకి ఎక్కువ శాతం అంటే తుమ్లంబీడు వాసెస్లు వస్తేనే ఎక్కువ శాతం మరి మార్కెట్ వీడియోలో ఎద్దు అనేది ఎక్కువ కనిపిస్తుంది. వాళ్ళు పోలేదట పోయిన వారము చెప్పారు కదా, మరి నెక్స్ట్ వారం పోతారట. ఎవరికైనా ఏ జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.